రాత్రి స్వర్గపురి 2 రావిపాడు రోడ్లో గల స్వర్గపురిలో కాటికాపరిగా పనిచేస్తున్న ఎఫ్రాన్, గాడిపర్తి ఎఫ్రాన్ అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. సో హత్యకు గల కారణాలు ఏంటి, ఎవరు చేశారు అనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. జనరల్గా ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత పోలీసు వారు ఒక ప్రెస్ మీట్ పెట్టి పలానా కారణాలు వలన పలానా వాళ్ళు ఈ హత్య చేశారని చెప్పి ఒక ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకు తెలియపరిచే కార్యక్రమం ఉంటుంది. వాళ్ళు తెలియపరిచే లోపే స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు ఆయనే మాట్లాడి హత్య చేసింది వైసీపీ వాళ్ళు, ప్రోత్సహించింది గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నేను అని చెప్పి ఇప్పటికే దాదాపు 3 సార్లు మాట్లాడటం జరిగింది. 3 సార్లు మీడియా ద్వారా మాట్లాడటం జరిగింది. అంటే నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు నీకు బాధ్యత గల ప్రజాప్రతినిధివేనా? ఒక కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంటే ఇన్వెస్టిగేషన్ పూర్తి అవ్వకుండానే పలానా వాళ్ళు హత్య చేశారని నీకు ఏ విధంగా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్? నువ్వెవరో మాట్లాడటానికి అసలు. అంటే నువ్వు పలానా వారు హత్య చేశారు, పలానా వారు చేశారంటే నువ్వు పోలీసు వాళ్ళని ప్రభావితం చేయటానికైనా ఈ మాటలు, మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా కేసుల్లో ఇరికించడానికైనా ఈ మాటలు మాట్లాడుతుంది అని అడుగుతా ఉన్నా ఇవాళ. తర్వాత 2 రోజుల క్రితం ఈనాడు పేపర్లో కూడా రాశారు, ఈ కాటకాపరి సహాయకుడు నాగరాజు అనేవాడు ఈ హత్య చేశాడు, ఇతను పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్నాడు అని మీడియా ఈనాడు పేపర్ రాయటం జరిగింది. అయినా సరే నువ్వు ఎక్కడా ఆగలేదు. ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేదాకన్నా కనీసం మాట్లాడితే, ఇన్వెస్టిగేషన్ తర్వాత మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. అదేమీ లేకుండా ఇన్వెస్టిగేషన్ కాకముందే పలానా వాళ్ళు చేశారని. కాదర్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, క్రిస్టియన్ పాలెంలో ఉంటాడు. ఇతనికి ఇఫ్రాన్ అనే వాళ్ళకి వీళ్ళ సోదరులకి ఏదో చిన్న చిన్న గొడవలు వాదనలు జరిగాయి గత 10 రోజుల క్రితం. అంత కారణాన చంపుకునే అంత వాళ్ళ మధ్య విభేదాలు లేవు, లేకపోతే అంత ప్రతీకారాలు లేవు. సాధారణంగా తరచూ జరుగుతుంటాయి కాబట్టి ఈ యొక్క వాదనలు తాగిన తర్వాత ఇవన్నీ వింటాం, వాళ్లే సర్ది చెప్పి పంపించడం జరిగింది. అంత మాత్రాన్ని నెపం కాదర్ మీద, లేకపోతే కాదర్ వెనకాల నేనున్నానని, మాకు కాల్ డేటా ఇస్తాను, నా ఫోన్ ఇస్తాను, కాల్ డేటా తీసుకో, లేకపోతే సిడిఆర్ తీసుకోండి, పోలీసు వాళ్ళ దగ్గర ఉంటుంది మా ఫోన్ నెంబరు పెట్టుకోండి మీరు సిడిఆర్, అతని కాదర్ సిడిఆర్ పెట్టుకోండి. క్రిస్టియన్ పాలెం నుంచి స్వర్గపురి దాకా దాదాపు 150 సీసీ కెమెరాలు ఉంటాయి మధ్యలో, వెరిఫై చేసుకోండి ఎవరు చేశారు. అంతేగాని ఎటువంటి సాక్ష్యాలు లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా నిరాపదారంగా ఈ విధంగా ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే అనేవాడు మాజీ ఎమ్మెల్యే మీద మా మీద మాట్లాడటం అనేది సమంజసం కాదు అని చెప్పి ఈరోజు నేను తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాను. ఎటువంటి సాక్ష్యాలు లేకుండా. అదేంటంటే వెన్న బాలకోటిరెడ్డి హత్య గురించి మాట్లాడతాడు. బాలకోటిరెడ్డి హత్య జరిగి దాదాపు ఎలక్షన్ ముందు జరిగింది. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సరే అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారం, నువ్వే ఓపెన్ చేయి, కేసు రీఓపెన్ చేయి, సిఐడి ఎంక్వైరీ చేయి, లేకపోతే సిబిసిఐడి ఎంక్వైరీ, లేకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఇద్దాం రా, ఛాలెంజ్ విసురుతున్నా, ఎంక్వైరీ చేసుకో. మా పాత్ర కానీ మా ప్రమేయం కానీ ఏదైనా ఉంటే ఎటువంటి ఇన్వెస్టిగేషన్కైనా నేను సిద్ధం, ఎటువంటి ఎంక్వైరీకైనా సిద్ధం. అంతేగాని ఒక పిచ్చోళ్ళలాగా పదే దాన్ని పట్టుకొని మాట్లాడటం అనేది సబబు కాదు. ఇక అబద్ధాన్ని నిజం చేయడానికి 100 సార్లు చెప్తాం కదా, ఆ టైప్లో ఒక్కసారి వెన్నా బాలకోటిరెడ్డి భార్య చనిపోయిన తర్వాత ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ.
ఏం లేదయ్యా, ఓట్లు నిలబడ్డాడు ప్రెసిడెంట్ ఓట్లకి గెలవలేదు, గెలవలేదు. మా పక్కే నిలబడింది, ఇద్దరు ఒక పార్టీ, గెలవలేదు. ఇప్పుడు డాక్టర్ గారు చిన్నదానికి పెద్దానికి ఇదివరకు చేసినోడు కదా, అదేనో ఇప్పుడు గోళ్ళ మీద ఏదో ఇస్తారే, అట్ట ఇచ్చారు. అట్ట ఇస్తే మరి ఏదైనా అవసరం అయితే ఈయన చెప్తా ఉంటాడు, ఈయన అందరికీ చెప్తుంటాడు, పిలుస్తుంటాడు, వాళ్ళని కూడా పిలుస్తుంటాడు. నీకు చెప్పేది నాకు చెప్పకుండా అంటాడు, ఓడిపోయాడు కదా అని నాకు తప్పదు కదా నాకు చెప్తుంటే నేను చెప్పాలి, అందరం పిలవాలి అని అన్నాడు ఈయన. ఆ మాట కోసం అయ్యి అదేనా ఏమీ లేదు మాకు వాళ్ళకి.
చూడండి, ఈయన చనిపోయి చంపేశాడు అని ఇదిగోండి, ఈ ఎమ్మెల్యే గారి పక్కన చంపిన ఆయన ఇటు పక్కన్నాడు, చచ్చిపోయిన అతను ఇటు పక్కన్నాడు. ఇతని పేరు అటు పక్కన్న అతను పమ్మి వెంకటేశ్వర రెడ్డి, ఇతడి పక్కన ఉన్నాడు చనిపోయిన వ్యక్తి బాలకోటిరెడ్డి, చంపిన వ్యక్తి పమ్మి వెంకటేశ్వర. ఇద్దరు ఎమ్మెల్యే పక్కనే ఫోటోలు దిగారు, ఇద్దరు తెలుగుదేశం కండవలు వేసుకొని ఉన్నారు చూడండి. ఇది మాట్లాడేది వెంకటేశ్వర, చనిపోయిన బాలకోటిరెడ్డి గారి భార్య మాట్లాడుతుంది ఇప్పుడు.
వాళ్ళు అరుచుకున్నది లేదు, ఏం లేదు, నన్ను పిలవకూడదా అంటాడు డాక్టర్ గారు. ఏమని చెబుతాడు అన్ని పెద్ద చెబుతాను, పెద్దగా ఎదుర్కొన్నప్పుడు ఆ పెద్దగా చేస్తే కదా పెద్ద అందరికి పిలిచేది.
కేవలం వాళ్ళిద్దరు ఆధిపత్య పోరు వల్ల చంపాడు అతను.
అలా కాకుండా అది ఇంకేం లేదయ్యా మాకు వాళ్ళకి. అది.
అతను అడ్డం లేకుండా మహా పదవి.
చూడండి, ఇది వాళ్ళ భార్య ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ, మా పార్టీ మా సాక్షి ఛానల్లో లేకపోతే ఈటీవీ ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ వాళ్ళ భార్య ఇచ్చింది స్వయంగా. సంబంధం లేదా వీళ్ళిద్దరి మధ్య గొడవ, అతను సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాడు, ఇద్దరు తెలుగుదేశం పార్టీ మా పార్టీ వాళ్ళని చెప్పి దీన్ని పట్టుకొని వచ్చి ఇప్పటికి ఒక 100 సార్లు మాట్లాడి ఉంటాడు గోపిరెడ్డి హత్య చేయించాడని. ఇతను ఏమనాలి మనం? మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం అంటే నువ్వు ఎంక్వైరీ చేయమని చెబుతున్నాను, అయినా సరే ఇదే పద్దాకలు ఇదే మాట్లాడతాడు. కేసులు ఓపెన్ చేయి, కేసులు ఓపెన్ చేసి ఎంక్వైరీ చేయి, మా మీద పెట్టు, కేసులు పెట్టు. మేమన్నా కాదన్నావా, వద్దన్నావా? ఇన్వెస్టిగేషన్, ఎటువంటి ఇన్వెస్టిగేషన్ కానీ మేము సిద్ధం అంటున్నాం కదా, ఛాలెంజ్ విసురుతున్నాం కదా. అరే ఇది మాట్లాడు ఒక పిచ్చోళ్ళలాగా పాడిందే పాట, అది చేసాం ఇది చేసాం, ఇక మాట్లాడితే అవి ఇవి అని ఏది పడితే అది. ఏంటి అసలు ఒక ఎమ్మెల్యేకి ఉండాల్సిన ఇది గౌరవం ఎక్కడా లేకుండా దాన్ని ఏది మాట్లాడినా చెల్లిద్ది అని ఏది పడితే అది మాట్లాడేవాళ్ళు. తప్పకుండా దీని మీద ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. లీగల్ నోటీసులు ఇచ్చి పరువు నష్టం దావా వేసి కోర్టులోనే తేల్చుకునే కార్యక్రమం చేస్తాను. ఇందులో కన్ఫామ్గా ఇది జరిగిద్ది ఖచ్చితంగా. అట్లానే ఈ హత్యకి మాకు ఎటువంటి సంబంధం లేదు, కాదర కుటుంబానికి కూడా సంబంధం లేదు. సంబంధం వాళ్ళు పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసుకున్నారు, అతను కాల్ డేటా తీసుకున్నారు, సిడిఆర్ తీసుకున్నారు. ఇప్పుడు మా పార్టీ మా సాక్షి ఛానల్లో లేకపోతే ఈటీవీ ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ వాళ్ళ భార్య ఇచ్చింది స్వయంగా. సంబంధం లేదా వీళ్ళిద్దరి మధ్య గొడవ, అతను సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాడు, ఇద్దరు తెలుగుదేశం పార్టీ మా పార్టీ వాళ్ళని చెప్పి చెప్పారు.
దీన్ని పట్టుకొని వచ్చి ఇప్పటికి ఒక 100 సార్లు మాట్లాడి ఉంటాడు గోపిరెడ్డి హత్య చేయించాడని. ఇతను ఏమనాలి మనం? మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం అంటే నువ్వు ఎంక్వైరీ చేయమని చెబుతున్నాను, అయినా సరే ఇదే పద్దాకలు ఇదే మాట్లాడతాడు. కేసులు ఓపెన్ చేయి, కేసులు ఓపెన్ చేసి ఎంక్వైరీ చేయి, మా మీద పెట్టు, కేసులు పెట్టు. మేమన్నా కాదన్నావా, వద్దన్నావా? ఇన్వెస్టిగేషన్, ఎటువంటి ఇన్వెస్టిగేషన్ కానీ మేము సిద్ధం అంటున్నాం కదా, ఛాలెంజ్ విసురుతున్నాం కదా. అరే ఇది మాట్లాడు ఒక పిచ్చోళ్ళలాగా పాడిందే పాట, అది చేసాం ఇది చేసాం, ఇక మాట్లాడితే అవి ఇవి అని ఏది పడితే అది. ఏంటి అసలు ఒక ఎమ్మెల్యేకి ఉండాల్సిన ఇది గౌరవం ఎక్కడా లేకుండా దాన్ని ఏది మాట్లాడినా చెల్లిద్ది అని ఏది పడితే అది మాట్లాడేవాడు. తప్పకుండా దీని మీద ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. లీగల్ నోటీసులు ఇచ్చి పరువు నష్టం దావా వేసి కోర్టులోనే తేల్చుకునే కార్యక్రమం చేస్తాను. ఇందులో కన్ఫామ్గా ఇది జరిగిద్ది ఖచ్చితంగా. అట్లానే ఈ హత్యకి మాకు ఎటువంటి సంబంధం లేదు, కాదర కుటుంబానికి కూడా సంబంధం లేదు. సంబంధం వాళ్ళు పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసుకున్నారు, అతను కాల్ డేటా తీసుకున్నారు, CDR తీసుకున్నారు. ఇప్పుడు పోలీసుల మీద ఒత్తిడి చేయడానికి డ్రామా పొద్దుటి నుంచి ఆ కుటుంబాన్ని తీసుకువెళ్ళి ఆ కుటుంబం వాళ్ళ అన్నయ్య అంట, అతను కూడా ఈయన మాట్లాడిన డైలాగులు బాగా సేమ్ టు సేమ్ మక్కీ టు మక్కీ దించి ఎక్కడా తేడా లేకుండా కుటుంబం మాట్లాడారు. ఎస్, కుటుంబం చనిపోతే మాకు బాధగా ఉంటుంది ఎవరైనా చనిపోతే, కానీ దానికి కారణాలు ఏంటి, ఎందుకు చనిపోయాడు, వాళ్ళకి ఏదైనా కుటుంబం ఆదుకునే పరిస్థితి చేయాలి కానీ చెప్పి ఈ విధంగా వాడిని ఇరికించాలి. కాదర్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టించాడు. ఎలక్షన్ అయిపోయింది. పెద్ద మనిషి అనేక సార్లు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో, ఎందుకంటే కాదర్ ఎలక్షన్ ముందు ఇతను వస్తే కోడిగుడ్లు ఇసిరేసాడు ఎలక్షన్ క్యాంపెయిన్ అని చెప్పి అతను మనసులో పెట్టుకొని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాదర్ని అనేక సార్లు పోలీస్ స్టేషన్ పిలిచి ఇతను కొట్టించాడు. అంతేకాదు, ఆ వార్డు తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ 5వ వార్డు నిలబెట్టేటప్పుడు అందరినీ పిలిచి కాదర్ తలకాయ తీసుకొస్తే మీకు పార్టీ పదవి ఇస్తానని చెప్పాడు ఎమ్మెల్యే. అంటే అంత కోపము కక్షతో ఈరోజు పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ చేసి కాదర్ మీద కేసు పెట్టాలని ఒక ఆలోచనతో, దుర్మార్గపు ఆలోచనతో ఇతను ఈరోజు ఈ ప్రెస్ మీట్లు పెట్టి పోలీసు వాళ్ళని ప్రభావితం చేసి వాళ్ళని ఎట్లాగైనా ఈ కేసులో ఇరికించాలని చెప్పి ఇతను చేస్తున్న పని ఈరోజు. అదే అంటున్నాడు, హోమ్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్తాను, లోకేష్ దగ్గర తీసుకెళ్తాను అని చెప్పి ఈ విషయాన్ని తీసుకెళ్ళు, తప్పే ఉంది అంటే వాళ్ళ దగ్గర ఇక్కడ ఒప్పుకోలేదు కాబట్టి ఈ విషయాన్ని పైకి తీసుకెళ్ళి పోలీసు వాళ్ళని ఒప్పించే కార్యక్రమం చేయాలని ఒక దురుద్దేశంతో మాట్లాడుతున్నాడు ఈ వ్యక్తి.
తను మాట్లాడే మాటలు, ఇతను చేసే ప్రవర్తన, ఆఖరికి సీటు తెచ్చే విషయంలో పాటుపడిన వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. వాళ్ళు కూడా నీ మాటలు నమ్మం, నువ్వు చెప్పే అబద్ధాలు నమ్మం, నీ మీద నమ్మకం లేదని వాళ్ళు కూడా వదిలేశారు. అది ఈయన పరిస్థితి. ఇతను నిజంగా నేను ఒకటే చెప్తాను, పిచ్చి పట్టినట్టు పిచ్చి వాళ్ళలాగా మాట్లాడే కార్యక్రమం చేస్తే మేము కూడా ఎక్కువ ప్రెస్ మీట్లు పెట్టి స్పందించాల్సిన అవసరం లేదు. గుడ్డగాలు చేసే కార్యక్రమం చేసిన వాడిని మేము కూడా ఎప్పుడో కోర్టు ద్వారా తేల్చుకుందామని చెప్పి డిసైడ్ అయ్యాం. కోర్టు ద్వారా తేల్చుకుంటాం. ఇక నువ్వు మాట్లాడినప్పుడల్లా మేము ప్రెస్ మీట్ పెట్టి ఖండించే కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమం ఏం చెయ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఇవాళ వరవకట్లో షాపులు తగలబెట్టింది కూడా వైసీపీ వాళ్ళేనంట. అది కూడా మాట్లాడుతున్నాడు, షాపులు తగలబెట్టామంట. ఇక ఏది జరిగినా నరసరావుపేటలో ఏది జరిగినా సరే వైసీపీ ఎమ్మెల్యే వైసీపీ వాళ్ళకి అంటగట్టే కార్యక్రమం చేస్తున్నాడు. సాక్ష్యాలు లేకుండా దుర్మార్గంగా మాట్లాడేవాడు. నిన్న స్టేడియం గురించి మాట్లాడుతున్నాడు, అవినీతి చేశానంట, రాజీనామా చేసి వెళ్ళిపోతాడంట. నీ అవినీతి గురించి కూడా చెప్దాం అనుకుంటా, మాట్లాడతాను రా. నువ్వు అవినీతి చేయలేదన్నావుగా, కోటప్పకొండ నుంచి మట్టి లారీకి ఎంత తీసుకుంటున్నావు? 800 రూపాయలు మట్టి లారీకి, ఒక్కొక్క లారీకి. ఏఎంఆర్ వాళ్ళ దగ్గరే 2000 రూపాయలు టోకెన్ కొట్టియటం, 1200 ఏఎంఆర్ తీసుకుంటే 800 ఈయన టోకెన్లు ఇచ్చేది కూడా ఈయన మెడికల్ షాప్లో పనిచేసే వ్యక్తి, వాళ్ళని పిలిచి ఇక్కడే టోకెన్లు ఇస్తాడు. అట్లానే మా హాస్పిటల్ పక్కనే ఈరోజు బిల్డింగ్ కట్టిస్తున్నాడు, ఇంకొక హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. వాళ్ళ దగ్గర దాదాపు 15 లక్షల రూపాయలు వసూలు చేశారు బిల్డింగ్ పర్మిషన్ల కోసం. ఆ పక్కన ఇంకో బిల్డింగ్ జరుగుతుంది, వాళ్ళ దగ్గర 5 లక్షల రూపాయలు వసూలు చేశాడు. రంగావారి వీధిలో మొన్నే ఒక సైట్ అన్నదమ్ముల మధ్య విషయంలో సైట్ ఖాళీ చేసినందుకు 20 లక్షల రూపాయలు తీసుకున్నాడు ఈ మనిషి, పెద్ద మనిషి. సైట్ ఖాళీ చేయించినందుకు. అతను ఎక్కడో లండన్లో ఉంటాడు, ఇక్కడ వాళ్ళ బ్రదర్ ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో ఈయన దూరి వేరే వాళ్ళకి కొనిపెట్టి ఆ సైట్ ఖాళీ చేయించినందుకు 20 లక్షల రూపాయలు తీసుకున్నాడు. అట్లానే వెంచర్ రావిపాడు రోడ్లో వెంచర్కి 80 లక్షల రూపాయలు వాస్తవం కాదా? ఈరోజు మీ ఛానల్ TV5లో చెబుతున్నారు CMRF చెక్కులకు కూడా డబ్బులు తీసుకునే వ్యక్తినే హాస్పిటల్లో. CMRF chief minister relief fund చెక్కులకు కూడా డబ్బులు కలెక్ట్ చేస్తున్న వ్యక్తి. TV5లో 3 నెలలకు ఒకసారి నీ మీద 3 నెలలకు ఒకసారి స్టోరీలు, స్టోరీల మీద స్టోరీలు. మరి మా ఛానల్ కాదు కదా, తెలుగుదేశం పార్టీ ఛానల్ కదా, దానిలో రాసే ఏం మాట్లాడతావు? కోటప్పకొండలో ఇనాం భూములు మట్టి అమ్ముకునే కార్యక్రమం, ఇనాం భూముల్లో మట్టి అమ్ముకుంటే TV5 ETV, నీకు తెలియకుండా ఇనాం భూముల్లో మట్టి అమ్ముకుంటున్నారా? ఎమ్మెల్యే అవినీతి కాదా ఇది?
స్టేడియం గురించి మాట్లాడి ఈయన వచ్చిన తర్వాత స్టేడియంని బ్రహ్మాండంగా చేశాడు నేను మాట్లాడు. స్విమ్మింగ్ పూల్ ఇప్పుడు కూడా ఆపరేషన్లో లేదు, ఇప్పటికీ లేదు. నువ్వేదో చేసావని మాట్లాడు, ఏం పని చేసావు నువ్వు వచ్చిన తర్వాత? నర్సరావుపేటకు ఒక పని చెప్పు. పవన్ కళ్యాణ్ గారు ఐసాపాలెం నుంచి కోటప్పకొండకు రోడ్డు ఇస్తే దాదాపు ఇచ్చి ఇవాళకి పోయిన ఆ శివరాత్రికి 3 నెలలు ముందు ఇచ్చారు. అంటే దాదాపు పోయిన డిసెంబర్ ఆ రేంజ్లో ఇచ్చారు. సంవత్సరంగా వస్తుంది, ఇంతవరకు రోడ్డు వేయించిన పాపాన్ని పోలేదు టెండర్ వేసి. జేఎన్టీలో హాస్టల్స్ కట్టించమని పిల్లలు గొడవ చేస్తుంటే దాదాపు 16 నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి, ఒక్క ఇటుక బిళ్ళ వేయలేదు ఇంతవరకు జేఎన్టీలో. ఇక మున్సిపాలిటీ సంగతి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అవినీతి మయం చేసే ఈరోజు మున్సిపాలిటీలో కనీసం క్లీన్ చేసే సమాధులతో క్లీన్ చేయడానికి కూడా ఎవరు పోయి క్లీన్ చేసిన పాపాన్ని పోలేదు, కబరస్థాన్ క్లీన్ చేసిన పాపాన్ని పోలేదు. నువ్వా మాట్లాడేది? అందుకే ఒకటే చెప్తాను, మేము ఒకటే కోరుతున్నాం, పోలీసు వారిని నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కేసులో ఎవరైతే నిజమైన దోషులు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి మీరు శిక్ష విధించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అంతేగాని ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు మాట్లాడేటప్పుడు సాక్ష్యాలు ఉండాలి, ఆధారాలు ఉండాలి. కనీసం ఇవి కూడా లేకుండా ఇట్లా ఒక ప్రజాప్రతినిధి, ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధి పోస్టులో ఉండి ఈ విధంగా మాట్లాడినందుకు ఖచ్చితంగా కోర్టు ద్వారా మేము పరువు నష్టం దావా వేసి ఇతని మీద చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తాం.